గారు ఇరవై ఒకటో డివిజన్ అధ్యక్షులు, వైసీపీ నాయకులు.
ఇరవై ఒకటో డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసుని ఓపెన్ చేసుకోవడం జరిగింది, ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఆఫీసులన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంటే ఈ డివిజన్లో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని కూడా నాయకులందరికీ కూడా సూచిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఎంత కష్టపడుతున్నారో మనకందరికి కూడా తెలిసిందే. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థికంగా కానీ అస్తవ్యస్తంగా అన్ని విధాల సర్వనాశనం అయిపోయిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. అయినప్పటికీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా, సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఈ రోజుకి అమలుపరుస్తూనే వస్తూనే ఉన్నారు, ఎక్కడ మాట తప్పకుండా. అదేవిధంగా అభివృద్ధి పనులు nellore రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. నిత్యం కూడా ఏడవ దగ్గర శంకుస్థాపన, ప్రారంభోత్సవం, అది ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు అటు పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కూడా ప్రతిరోజు కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుడుతున్నాం. nellore రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారో, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా, చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నియోజకవర్గంలో ప్రతి ఒక్క దిక్కు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా ఎవరైతే కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అందుబాటులో ఉంటూ అటు కార్యకర్తలకి ఇటు ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటూ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు అందుబాటులో ఉండడమే కాకుండా ఆయా డివిజన్ల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన ఆ డివిజన్ల అధ్యక్షులు, గ్రామాల అధ్యక్షులు అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ, అటు బీజేపీ నాయకులు కానీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారో వారందరితో పాటు నియోజకవర్గంలో ఉన్న అందరి నాయకులను కూడా కలుపుకొని నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా, నియోజకవర్గం అభివృద్ధి అజెండాగా జెండాగా మార్చుకొని, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఎవరికైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా అందే విధంగా ఆయా డివిజన్లో కానీ, గ్రామాల్లో కానీ అధ్యక్షులు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ సమన్వయం చేసుకోవాలని సూచన చేస్తున్నారు. దానిలో భాగంగా nellore రూరల్ నియోజకవర్గంలో అటు పార్టీ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు కానీ గ్రామాలందరూ కూడా సంక్షేమ పథకాలు అందరికీ అందించే విధంగా ముందున్నారు. అయితే ప్రత్యేకంగా మనం ఒక పార్టీ ఆఫీస్ను ఓపెన్ చేసినప్పుడు పార్టీ ఆఫీస్ ఏదో ఓపెన్ చేసినామా పోయినామా అనే కాకుండా ఈ డివిజన్కి సంబంధించి ఇరవై ఒకటో డివిజన్కి సంబంధించి ఏదైతే పార్టీ ఆఫీస్ మనం ఓపెన్ చేసుకున్నామో ఈ డివిజన్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, ఒక పక్కన డివిజన్లో తిరుగుతూ, అదేవిధంగా డివిజన్లో కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా వారికి ఎప్పటికప్పుడు ఏం చేయాలా, ఎక్కడికి పోవాలా, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం పని అవుతుంది, ఎక్కడవుతుంది అనేది కూడా వాళ్ళకి విశ్లేషిస్తూ వాళ్ళకి చెప్తూ వాళ్ళందరికి కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉండాలని ఏదైతే మనం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నామో వారందరూ కూడా సూచిస్తున్నాం.
S B T speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. S B T speciality and orthopaedic hospital, Sriharinagar, opposite T D P office, mini bypass road, Nellore.